మీరు చూస్తోంది Palakoderu news. ఇది సామాన్యుడి వార్తా స్రవంతి.
పాలకోడేరు మండలంలో వైఎస్ఆర్ ఆసరా సంబరాలు. భారీ సంఖ్యలో చేరుకున్న డ్వాక్రా అక్కా చెల్లెమ్మలు. మహిళల సంక్షేమమే వైసీపీ ప్రభుత్వ ధ్యేయమని, మహిళలంతా జగనన్నకు అండగా ఉండాలని D C C B chairman, Undi Y S R party incharge P V L Narasimharaju అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలంలో పాలకోడేరు మండల అధ్యక్షులు భూపతిరాజు సత్యనారాయణరాజు చంటిరాజు అధ్యక్షతన సోమవారం పాలకోడేరు మండల పార్టీ కార్యాలయం వద్ద వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత చెక్కుల పంపిణీ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Z P chairman Kauru Srinivas, Y S R party Narsapuram M P అభ్యర్థిని గూడూరి ఉమాబాల, ఉండి నియోజకవర్గ ఎన్నికల పరిశీలకురాలు పిల్లంగోళ్ల శ్రీలక్ష్మి పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ కుటుంబ సభ్యులు, మండల గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, డ్వాక్రా అక్కా చెల్లెమ్మలు, పొదుపు సంఘాల మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మూడు విడతలు పడ్డవండి. మేము.
మరి వచ్చిన వాళ్ళందరూ కూడా, మిగిలిన వాళ్ళందరూ కూడా లక్ష్మి గారు.
మహిళలను చాలా హీనంగా చూశారు. మహిళల పట్ల ఆనాడు ఎన్నో అరాచకాలు జరిగాయి. ఎంతో మంది అన్యాయంగా చంపివేయబడ్డారు. మరి అత్యాచారాలు జరిగాయి, అవినీతి జరిగింది, హత్యలు జరిగాయి. మరి నిజాయితీ పరురాలైన ఎంఆర్ఓ లాంటి వాళ్ళు కూడా మట్టిలో పొరలాడించి తన్నిన ఘనత కలిగిన ఎమ్మెల్యేలు అప్పటి ప్రభుత్వంలో ఉన్నారు. మరి అంతటితో ఆగకుండా డ్వాక్రా రుణమాఫీ చేస్తాను, మీరు బాకీలు కట్టకండి, నేను మీ బంగారాలు విడిపిస్తాను, మిమ్మల్ని లక్షాధికారులు చేస్తాను అంటూ మహిళల్ని మోసం చేసిన ఫలితం ఎంతో మంది మహిళలు ఆర్థికంగా చాలా నష్టపోయారు. కాబట్టి ఎన్నో అబద్ధపు మాటలు చెప్తూ మరి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మీ అందరి ముందుకి వస్తారు. మరి అటువంటి కల్లిపల్లి మాటలు నమ్మినట్లయితే నష్టపోయేది మీరే అన్న విషయాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి.
ఈరోజు నేను ఈ స్థానంలో ఉన్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇంత స్థానం ఇస్తారని నేను ఏ రోజు ఊహించలేదు, నేను కోరుకోలేదు. నేను ఎప్పుడూ పార్టీలో తిరిగి ఒక నామినేటెడ్ పదవిని గుర్తింపు తెచ్చుకోవాలని కోరుకున్నాను తప్పించి ఈ నరసాపురం పార్లమెంటు స్థానం అనేది గతంలో ఎప్పుడూ కూడా బాగా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకి, అగ్రవర్ణాల వారికి, ఆర్థికంగా బాగా డబ్బున్న వాళ్ళకి ఇచ్చేవారు తప్పించి నాలాంటి ఒక మధ్యతరగతి వాళ్ళకి, మహిళకి ఇవ్వడం అన్నది మొట్టమొదటిసారి. ఇలాంటివన్నీ కూడా ఏ పార్టీలోనూ ఎవరి దగ్గర జరగదు, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరే జరుగుతుంది అన్నది మీరందరూ గమనించాలి.
మరి నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమాన్ని ప్రతి మండలంలోనూ ప్రతి గ్రామాల్లోనూ ఒక ఉత్సవంలా ఎందుకు ఏర్పాటు చేస్తున్నారన్నది దయచేసి ఇక్కడ ఉన్నటువంటి మరి మహిళా సోదరులందరూ కూడా గమనించాలి. ఎందుకంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన కానివ్వండి, ఆయనతో పనిచేసే మా అందరి ఆలోచన కానివ్వండి, ఒకటే, స్త్రీలను గౌరవించుకోవాలి, ఆడవారిని అందలం ఎక్కించాలి, మహిళలను మహారాణులు చేయాలన్న ఆలోచనతోటి అక్కడ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరం కూడా పనిచేయడం జరుగుతుంది. మరి ఈ రోజు ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రతి మహిళా సోదరుమని కూడా మీ ఇంటి దగ్గర మీ పిల్లల భవిష్యత్తు ఏ విధంగా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మనం మన మన కుటుంబం ఆర్థికంగా ఏ విధంగా ముందుకెళ్ళిందన్నది దయచేసి అవే ఆలోచన చేసి రేపు జరగబోయే రెండేళ్ళలో జరగబోయే ఎన్నికల్లో మరి ఫ్యాన్ గుర్తుకు మీరందరూ కూడా ఓటేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని, ఇక్కడ పివిఎల్ నరసింహరాజు గారిని, అదేవిధంగా గూడూరు ఉమాబాల గారిని కూడా గెలిపించాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటూ.
లబ్ధిదారులకి నలభై తొమ్మిది సుమారు నలభై తొమ్మిది కోట్ల రూపాయలు వేల మనకి ఈ గొప్ప ఆనందమైన ఆనందమైనటువంటి విషయము. ఒక పండుగ, ఇంతకుముందు ఒక సోదరు చెప్పినట్టుగా ఒక రంజాన్ పండుగ, ఒక క్రిస్మస్ పండుగ, ఒక సంక్రాంతి పండుగ, ఒక దసరా పండుగ, అన్ని పండుగ
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి
లైన్ లో ఉండండి. ఎక్కడ కార్యకర్తలు నిర్వాహకులు ఉన్నారు వాళ్ళందరూ
జగన్మోహన్ రెడ్డి గారికి
కూర్చున్న వాళ్ళందరూ ఇక్కడ కూర్చోండి.
పాలాభిషేకం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి పాలాభిషేకం జరుగుతుంది. అందరూ కూడా చేస్తారు. అందరూ చూడండి, అందరూ చప్పట్లు కొట్టండి, అందరూ చూడండి.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది.
మరి డ్వాక్రా మహిళలు ప్రత్యేకంగా మరి ఈ ఒక ఈ నాలుగో దఫా కిందే ఒక పాలకోడేరు మండలానికే పదమూడున్నర కోట్ల రూపాయలు ఈరోజు రిలీజ్ చేయబోతున్నారు. అలాగే రాష్ట్రం మొత్తం మీద ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మీ డ్వాక్రా మహిళల అప్పుల కింద ఆయన ఆసరా పథకంలో వేయటం జరిగింది. మరి మీ పిల్లల్ని చదివిస్తున్నాడు, మీకు చేయూతిస్తున్నాడు, ఇల్లు లేనివాడికి ఇల్లు ఇస్తున్నాడు. పింఛన్దారులందరికీ కూడా పార్టీలు కూడా చూడట్లేదు, మతాలు చూడట్లేదు, కులాలు చూడట్లేదు, అర్హత ఉందా లేదా అనేది చూసి ప్రతి ఒక్కరికి కూడా నవరత్నాలు అందిస్తూ మరి ఏ ముఖ్యమంత్రి చేయనట్టుగా పేదవాళ్ళ కోసం నిత్యం పరితపించే ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటి నాయకుడు పది కాలాల పాటు ఉంటే మీ భవిష్యత్తు బాగుంటుంది, మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మీ పిల్లలందరికీ కూడా మంచి చదువులు వస్తాయి. మరి ఎలా మీరు ఏ సర్టిఫికేట్ కావాలన్నా కానీ మీరు ఏ ఎంఆర్ ఆఫీస్కి, ఎండిఓ ఆఫీస్కి తిరగక్కర్ లేకుండా సచివాలయంలోనే మీ వాలంటీర్ ద్వారా అప్లై చేసుకుని మీ గ్రామంలోనే ఏం కావాలన్నా తీసుకుని వెసులుబాటు కల్పించాడు. చక్కటి వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చాడు. మీ ఆ విషయాలు ఒకసారి మీరు ఆలోచించుకుని మీ మనస్సాక్షిగా ఓటేయండి. రెండు ఓట్లు ఉంటాయి, రెండు ఓట్లు కూడా రేపు రాబోయే రోజుల్లో ఫ్యాన్ గుర్తుగా నొక్కి నూట ఇరవై ఇరవై ఆరు సార్లు బటన్ నొక్కి మీకు డబ్బులు వేసేది. మీరు ఐదేళ్ల తర్వాత మళ్ళీ రెండు రెండు బటన్లు మీరు నొక్కి జగన్మోహన్ రెడ్డి గారికి ఇరవై ఐదు పార్లమెంట్లు, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నెగ్గించాలని చెప్పి తప్పనిసరిగా మీరు అందరూ చేస్తారని చెప్పి కూడా నమ్ముకుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని హాజరైన అక్క చెల్లెమ్మలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.